యువగళం పాదయాత్రతో టీడీపీ కూటమిని అధికారంలోకి తీసుకువచ్చి తండ్రికి తగ్గ తనయుడిగా రాష్ట్ర మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నిరూపించారని క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పాస్టర్ మోసా అబ్రహం అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రైస్తవులు క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నారా లోకేష్ కు క్రైస్తవుల పట్ల ప్రేమ అభిమానాలు ఉన్నాయని అన్నారు. 10వ తేదీన లూథరన్ చర్చ్ ను ప్రారంభించడం జరుగుతుందన్నారు. క్రైస్తవులకు గౌరవ వేతనం ఇచ్చే విధంగా నారా లోకేష్ కృషి చేయడం జరిగిందన్నారు. ప్రజలు, యువకుల సమస్యలపై గలమెత్తి నారా లోకేష్ యువగళం పాదయాత్ర నిర్వహించి చరిత్ర సృష్టించారని అన్నారు. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న నారా లోకేష్ కు అండగా నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో K Mojesh Kumar, D Charles, S Prabhakar, S Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈరోజు నాయన నారా లోకేష్ గారి యొక్క
దైవజనులైన వారికి, మీడియా వారికి, డయాస్ మీద ఉన్నటువంటి నాయకులు, పెద్దలందరికీ నా యొక్క వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. పిల్లరా, క్రైస్తవంలో ఇతరుల యొక్క క్షేమాన్ని కాంక్షించేటువంటి మనము మన యొక్క క్షేమాన్ని కాంక్షించేటువంటి వారిని దేవుడే నిలువబెడుతూ ఉంటాడు. అందులో చాలామంది ఏమీ కాదు, క్రైస్తవానికి వ్యతిరేకము అనుకున్నటువంటి వారు చాలామంది ఉండగా దాన్ని పరిస్థితులన్నింటినీ కూడా సానుకూలపరుస్తూ దేవుడు మన కోసం ఆంధ్రప్రదేశ్లో ఒక చక్కటి ప్రభుత్వాన్ని మనకిచ్చాడు. దానికి కావలసినటువంటి నాయకులను అక్కడ ఉన్నటువంటి వారికి మధ్య సంధానకర్తను కూడా మనకి ఆయనే దయచేశాడు. ఆయన క్రైస్తవుడై ఉండటం, కొడాలి విజయ్ గారు మన యొక్క సమస్యలు మనం చెప్తే అర్థం చేసుకునే టైప్ కాదండి. చెప్పకముందే ఆయన పరిస్థితులు అన్నీ తెలుసు, ఎలాగో ఏంటి జరుగుతాయి అన్నది. అందుకని ఎక్కడెక్కడ ఏమి జరుగుతూ ఉన్నాయి, వాటి యొక్క పర్యవసానం ఏంటి, వాటి వెనకున్నటువంటి విషయాలు ఏమిటి మనకంటే ముందుగా ఆయనే గ్రహించి ఒక నాయకుడుగా దాని యొక్క పరిష్కార దిశగా మనల్ని నడిపిస్తూ ఉన్నారు. ఇది దేవుని యొక్క కృపని నేను బలంగా నమ్ముతూ ఉన్నాను.
మహిమ కలుగును గాక. ఈరోజు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కుమారులు నారా లోకేష్ గారి యొక్క జన్మదిన సందర్భంగా మన ప్రియ దైవజనులు, ప్రత్యేకంగా పాస్టర్ మోసా అబ్రహాం గారు స్టేట్ ప్రెసిడెంట్గా క్రిస్టియన్ కౌన్సిల్లో ఒక ప్రముఖమైన పాత్ర పోషిస్తూ నాయకుల యొక్క క్షేమం కొరకు నాయకులు నిర్వహిస్తున్న ప్రతి కార్యక్రమాన్ని విధిగా అందరికీ తెలియచేస్తూ వారి కొరకు ప్రార్థించే ఒక గొప్ప సమయాన్ని నారా లోకేష్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ వేద గ్రంథం, పరిశుద్ధ బైబిల్ చెప్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఏమిటంటే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలనని హెచ్చరించుచున్నాను.